పురుషులకు రెండు పంచెలు, రెండు టీషర్ట్లు, రెండు కండువాలు, అట్లనే హ్యాండ్ బ్యాగ్ ఒకటి, ఇవన్నీ కూడా గంగిరెడ్డి అన్న డొనేట్ చేసినాడు. ఈ పాదయాత్రలో ఈ డ్రెస్ కోడ్ కూడా చాలా అద్భుతంగా పనిచేసింది. చాలా మంది ఈ డ్రెస్ కూడా చాలా బాగా నచ్చింది. అందరం ఒక చోట కలిసి ఉండడానికి లేదా ఎవరన్నా ఇతరులు మనం గుర్తుపట్టడానికి పాదయాత్రకు వెళ్తున్నారనేటువంటి దానికోసం కూడా ఈ డ్రెస్ అనేటువంటిది చాలా బాగా ఉపయోగపడింది. ఇచ్చినటువంటి బట్టలు కూడా అందరూ కూడా సద్వినియోగం చేసుకున్నారు. గంగిరెడ్డికి గారికి ఈ సందర్భంగా మన పాదయాత్ర కమిటీ తరపున ఆయనకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు నువ్వు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే అకామిడేషన్కి సంబంధించి మన డాక్టర్ రామాంజనేయ రెడ్డి గారు తిరుపతిలోను, తిరుమలలోను, అక్కడ కుక్కలదొడ్డి దగ్గర కేశవరెడ్డి స్కూల్స్లోను, తిరుపతిలోను, తిరుమలలోను కేశవరెడ్డి స్కూల్ దగ్గర మొత్తం ఈ అకామిడేషన్ ఖర్చులన్నీ మన డాక్టర్ రామాంజనేయ రెడ్డి సారు వాటిని భరిస్తా ఉన్నారు. మనకు కుక్కల దొడ్డి దగ్గర అకామిడేషన్ అనేటువంటిది ఎంతో కష్టంగా మారింది. అక్కడ ఉండడానికి ఎక్కడ కూడా వసతి లేదు, అదంతా ఫారెస్ట్ ఏరియా. అట్లాంటి చోట కూడా ఆయన తన శక్తి మేరకు మాట్లాడి, డిపార్ట్మెంట్తో మాట్లాడి కేశవరెడ్డి స్కూల్లో రాత్రి మనకు అకామిడేషన్ ఇప్పించేదానికి, ఇక్కడ తిరుపతిలో 2 రోజులు ఉండడానికి అకామిడేషను ఈ కళ్యాణ మండపం ఏర్పాటు చేయడం కానీ, తిరుమలలో రేపు మనకు 2 రోజులు ఒక రోజు ఉండడానికి అక్కడ అకామిడేషన్ కానీ మన డాక్టర్ సార్ యొక్క కృషితో జరిగింది. ఆ ఖర్చులు మంచి చెడ్డ అదంతా కూడా సారే పెట్టుకున్నాడు. ఎంత అయింది ఏమైంది అనేటువంటిది మనకేం తెలియదు, కానీ ఎంతలో భరిస్తున్నారు ఆయన. ఈ సందర్భంగా డాక్టర్ సార్ కూడా మన పాదయాత్ర కమిటీ తరఫున అభినందించాలని చెప్పేసి.
సార్ గారికి.
అట్లనే మన పాదయాత్రలో వచ్చేటువంటి వాళ్ళం 8 రోజులు ఒక్కొక్క రోజు భోజనం స్పాన్సర్ చేయాలా 15,000 రూపాయలు అని చెప్పేసి మొదట అనుకోవడం జరిగింది. ఆ విధంగా లిస్టు రాసుకుని వారి దగ్గర నుంచి కూడా మనం డబ్బులు తీసుకోవడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఎవరైనా దాతలు ముందుకొచ్చి మేము ఫుడ్ డొనేట్ చేస్తామంటే కనుక మన పాదయాత్రలో వచ్చేటువంటి వాళ్ళ పేరు తీసేసి వారి డబ్బులు మరో వాటికి ఉపయోగించుకుని వారికి బయట వారికి మొదట ప్రాధాన్యత ఇవ్వాలా ఫుడ్ విషయంలో అనేటువంటిది మనం అనుకోవడం జరిగింది.
కూర్చోండి, రండి, తెచ్చుకొని చీరలు తెచ్చుకోండి. అట్టే ఉండాలి పాపం.
అందువల్ల ఫుడ్కు డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళు అంటే వివిధ డేట్స్లో రిజర్వ్ చేసుకుని డబ్బులు ఇచ్చి కూడా వారి పేరు పక్కన పెట్టేసి వేరే వారిని మనం యాడ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
మా చంద్రబాబు.
ఎందుకంటే మనకు మిగతా ఖర్చులు అనేటువంటి కూడా అనేకం ఉన్నాయి కాబట్టి మనం బయట వారి నుంచి ఫుడ్కు సంబంధించి వాళ్ళు డొనేట్ చేస్తామంటున్నారు. మన డబ్బులు మిగతా వాటికి వాడుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనకి ఎంత ఖర్చులైనా ఏంటనేటువంటిది మనం పాదయాత్రలు వచ్చినటువంటి వాళ్ళకి మనకు తెలుసు కాబట్టి ఆ విధంగా మనం కొంతమంది పేర్లు ముందట మనం వారికి డేట్ ఇచ్చి వాగ్దానం చేసినా కూడా వారి పేరు కొంత మార్చాల్సినటువంటి అవసరం పడింది.
హలో మామ, మళ్ళీ చేస్తాను అన్న, అయిపోయింది.
అందువల్ల వాళ్ళు ఎవరు కూడా పెద్ద మనసుతో దీన్ని అంగీకరించి వాళ్ళు కూడా ముందుకు వచ్చినారు. సరే, దేవుడి కార్యక్రమం కదా, బయట వారికి మొదట అవకాశం ఇద్దామని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆ విధంగా ఫీల్ అయ్యి మనకు సహకరించినారు. ఇందులో మొదటగా ఈ రోజుకు సంబంధించి 3 పూట్ల ఫుడ్తో పాటు ఒక వెహికల్ కూడా మన యాపరాల నాగేంద్రారెడ్డి ఏర్పాటు చేసినాడు. 15,000 రూపాయలు ఫుడ్కు. అట్లనే ఒక వెహికల్ కూడా కంటిన్యూగా మనతో పాటు వెహికల్ కూడా ఈ 10 రోజుల పాటు 9 రోజుల పాటు వెహికల్ మనతోనే పెట్టినారు నాగేంద్రారెడ్డి. అట్లనే నాని సంజీవ్ రెడ్డి నడూరుకు సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళు ఒకరోజు ఫుడ్ను మనకు స్పాన్సర్ చేయడం జరిగింది. ఒకరోజు ఫుడ్ వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది. నాని సంజీవ్ రెడ్డి ఇద్దరు నడూరుకు సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళతో పాటు మరో ఇద్దరు కలిసి ఈ నలుగురు 6 రోజుల పాటు వాళ్ళ సొంత వాహనం పెట్టుకొని ప్రతి చోట ఆగుతూ మన భక్తులకు నీళ్ళు ఇవ్వడం కానీ, ఏవైనా దెబ్బలు తగిలితే ప్లాస్టర్స్ ఇవ్వడం కానీ, మన వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే వెంటనే రెస్పాండ్ కావడం కానీ, ఈ నలుగురు మంచి సర్వీస్ చేయడంతో పాటు మనకు ఒకరోజు ఫుడ్ను కూడా స్పాన్సర్ చేసినారు. వారు ఇవాళే దర్శనానికి వెళ్ళిపోయినారు శ్రీవాణి ట్రస్ట్ టోకన్స్ తీసుకొని. అందువల్ల వాళ్ళు దర్శనంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా మనం చప్పట్లతో అభినందించాలని చెప్పేసి మీ అందరినీ కోరుతా ఉన్నాం. అట్లనే ఒకరోజు ఫుడ్ వచ్చేసి నాగేళ్ళ మహేంద్రారెడ్డి భైరవ ట్రాన్స్పోర్ట్ ఆయన మనకు ఒక రోజంతా ఫుడ్ స్పాన్సర్ చేసినాడు. సుమారు 20,000 రూపాయల దాకా ఆయనకు ఖర్చు అయినట్లుంది. ఆయన కూడా ఇక్కడ లేరు, కానీ మనతో అక్కడ శనీశ్వరుని విగ్రహం ఆలయం వరకు కూడా ట్రావెల్ చేసినాడు. అక్కడ ఒంటిమిట్ట దగ్గర కూడా మనతో కలుస్తున్నాడు. అక్కడ ఆలంకాన్పల్లిలో వెంకటేశ్వర స్వామి గుడి వరకు కూడా వచ్చేసి మనకు ఒకరోజు ఫుడ్ను ఆయన స్పాన్సర్ చేయడం జరిగింది. మహేంద్రారెడ్డిని కూడా.